నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈలో ఒక భారతీయుడు జాక్పట్ కొట్టాడు. వివరాల్లోకి వెళితే బిగ్ టికెట్ అబుదాబి తన ఆగస్టు జాక్పట్ విజేతను ప్రకటించింది. సెప్టెంబర్ మూడవ తేదీన జరిగిన లైవ్ డ్రాలో ఒక భారతీయ ప్రవాసుడు పదహైదు మిలియన్ల దిరామ్స్ గెలుచుకోవడం జరిగింది. కోటి యాభై లక్షల దిరామ్స్ అయితే గెలుచుకున్నాడనమాట. దుబాయ్లో నివసించే ముప్పై ఏళ్ల టెక్నీషియన్ సందీప్ కుమార్ ప్రసాద్ ఆగస్టు పంతొమ్మిదవ తేదీన two hundred double six nine number టికెట్ను కొనుగోలు చేసి విజేతగా నిలిచాడు. ఉత్తరప్రదేశ్కు చెందిన డ్రైడాక్ కార్మికుడు సందీప్ మూడు సంవత్సరాలుగా యుఏఈలో నివసిస్తూ ఉన్నాడు. తాను గెలిచానని తెలుసుకున్నప్పుడు అతను భావోద్వేగంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. అలాగే ఇప్పుడు అతను కొత్త అధ్యయనాన్ని, కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించి తన కుటుంబ సభ్యులతో కలిపి నిలబడటానికి భారతదేశానికి తిరిగి రావాలని కలలు కంటూ ఉన్నాడు. తన తండ్రి ఆరోగ్యం బాగలేదని చెప్పి ఇది తనను తీవ్రంగా బాధించిందన్నారు. ఈ ప్రైజ్ మనీతో వారిని ఆదుకోవడానికి మరియు వారికి మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ఉపయోగపడుతుందన్నారు. ఇరవై మంది స్నేహితులతో కలిసి టికెట్ను కొనుగోలు చేస్తూ గత మూడు నెలలుగా డ్రాలో పాల్గొంటూ ఉన్నట్లు తెలిపాడు. గ్రాండ్ ప్రైజ్తో పాటు సెప్టెంబర్ మూడు డ్రాలో ఆరుగురికి ఒక్కొక్కరికి లక్ష దిరామ్స్ అయితే గెలుచుకున్నారు. విజేతలో దుబాయ్లో నివసిస్తూ ఉన్న శ్రీలంకకు చెందిన రంజిత్ నాయర్, ఇండియన్ రంజిత్ నాయర్, జోర్డాన్కు చెందిన నిఖిల్ రాజ్ మరియు బంగ్లాదేశ్కు చెందిన మహమ్మద్ రషీద్ ఉన్నారన్నమాట. ఏది ఏమైనా సరే కానీ మన భారతీయుడు ఇంత పెద్ద మొత్తంలో డబ్బు గెలుచుకోవడం చాలా ఆనందకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.